ఈరోజు అంశము లక్ష్మీ, పార్వతి, సరస్వతి. ముందుగా లక్ష్మి. లక్ష్మి అంటే ఒక ఆత్మస్థాయి నుండి పై మూడింటిలో ఏ జన్మలో అయితే పూర్తి స్థాయిలో ప్రాధాన్యత ఇస్తుందో ఆ జన్మలో మాత్రమే ఆత్మ తొలి భాషలో ఆధ్యాత్మిక పరిభాషలో డబ్బుకు విలువ లేనప్పటికీ, అంటే ఆధ్యాత్మిక పరిభాషలో మాత్రమే డబ్బుకు విలువ లేనప్పటికీ ఇప్పుడు ఉన్న పరిస్థితులను బట్టి లక్ష్మి అంటే డబ్బును మొదటి స్థాయిలో పెట్టుకోవాలి. ఎందుకంటే ధనం మూలం ఇదం జగత్. ఇలాగా మన కనీసపు అవసరాలను తీర్చుకోవడానికి డబ్బు సంపాదించడం అంటే లక్ష్మీదేవికి ప్రాధాన్యత ఇవ్వటం తప్పనిసరి. ఇప్పుడు కేవలం డబ్బు మాత్రమే కాదు, ఈ స్థితి ఈ స్థితిని దాటి జ్ఞానం అంటే పార్వతీదేవి దగ్గరికి రావాలి. పార్వతీదేవి సంపాదించిన డబ్బులో ఎలా ఆనందంగా జీవించాలి అన్న విషయం మనకు తెలియాలంటే నేను అంటే ఏమిటి అన్న కీలకమైన ప్రశ్నకు పూర్తిగా సమాధానం లభించేంత వరకు పార్వతీదేవితో తప్పనిసరిగా సమయాన్ని మనం గడపాలి. ఎవరైతే ఈ బ్రహ్మాండం యొక్క సృష్టి, స్థితి, లయ అన్న విషయాలు మనకు చూ చూచాయిగా బోధపడతాయో అప్పుడు ఈ పార్వతీదేవి మీద ఉన్న మన దృష్టిని సాధనలో ఈ స్థితిలో ప్రతి ఒక్కరూ అంతరాత్మ ప్రబోధం కానీ మూడవ నేత్రం అనుభవం కానీ కలిగి మనకు అతీంద్రియ శక్తి ఉత్తేజితమవుతుంది. అనుభవపూర్వకంగా భూత, భవిష్యత్, వర్తమాన స్థితుల విలువ తెలుస్తుంది. అలాగే సరస్వతి. సరస్వతి అంటే కళలకు నిలయం. భూమి అనేది ఒక స్థాయి మాత్రమే. అదే అవగాహన మరింత బలపడుతుంది. ఎవరైతే కేవలం ఆత్మజ్ఞానం అవసరమని ఆధ్యాత్మికతతో మాత్రమే ఎప్పుడూ ఉండి అంటే సరస్వతిలోకి వెళ్లకుండా ఉంటారో దానినే ఆధ్యాత్మిక బద్ధకం కూడా మనం అనవచ్చును. ఇక్కడ కేవలం లక్ష్మీదేవితో ఆగిపోయినా కష్టమే. అలాగే పార్వతీదేవి జ్ఞానం వద్దనే వద్దనే ఉండి సరస్వతీదేవి వద్దకు వెళ్లకుండా ఉండటం వలన ఆ స్థాయిలో కూడా మనలో ఇంకా మిగిలిన సమస్యలు మనం అనుభవించవలసి ఉంటుంది. ఇలా లక్ష్మీ, పార్వతి, సరస్వతి అన్న ముగ్గురు దేవతలను మూడు విషయాలను ప్రతి ఒక్కరూ గుర్తుంచుకొని వారి వారి స్థాయిని బట్టి ఏ దేవికి లేదా ఏ శక్తికి మనం ప్రాధాన్యత ఇవ్వాలో అన్నదాన్ని పూర్తిగా గుర్తెరిగి మనం నడుచుకున్నట్లయితే మనలో ఉన్నటువంటి తక్కువ స్థాయి ఎనర్జీ నుంచి ఎక్కువ స్థాయికి వెళ్ళి మనలోకి మనలోని జబ్బులను తగ్గించుకునే అవకాశం సంపూర్ణంగా ఉంది. ధ్యానం వల్లనే జ్ఞానం, జ్ఞానం వల్లనే ముక్తి. ఓం శ్రీ గురుభ్యో నమః.